వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే గన్నవరం పిఎస్ అధ్యక్షుడు కాసన్నే రంగబాబు గారు పార్టీ మారాడన్న ఉద్దేశంతో నాతో పాటు బ్యాంక్ చైర్మన్ పదవికి రాజీనామా చేసి మారాడు రాజకీయ విలువలకి తిరోధక లేకుండా మీరు అతను రాజీనామా చేయకుండా తీసుకున్న కాసన్నే రంగబాబు బ్యాంక్ ప్రెసిడెంట్ పదవికి రాజీనామా ఆ రోజు చైర్మన్ రాజీనామా చేసి చేరారు చైర్మన్ రంగబాబు గారి మీద కాళ్ళు కొట్టినప్పుడు గారి ఇంటి మీద దాడి చేసినప్పుడు గాని అలాగే మాదల్సీన్ గారి షాపు అక్రమంగా ఆ రోజు ఎంఆర్ఓలు ఆ రోజున శాసనసభ్యుడు పడేసినప్పుడు గానీ మీరు ఒక్కసారైనా ముఖ్యమంత్రిగా అసలు ఏం జరిగిందో కనీసం తీసుకున్నారా ఇంటెలిజెన్స్ నుంచి కూడా ఇన్ని చేసినప్పుడు మాడకుండా మళ్ళీ పైపెచ్చు ఎందుకు మాట్లాడినట్లు కొడాల నాని గాని గనవరం మాజీ శాసనసభ్యుడు గాని ఇంకొక ఆయన కానీ వీళ్ళందరూ చంద్రబాబు గారి దగ్గర బీఫార్ని తీసుకుని పోటీ చేశారనే విషయం మీరు మర్చిపోయినట్టున్నారు ఒకళ్ళు మూడు సార్లు ఒకళ్ళు రెండు సార్లు ఒకళ్ళు ఒకసారి అనుకుంటా వాళ్ళు చూసి చంద్రబాబు గారు భయపడే పరిస్థితి ఏముంటది మనం స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు రాజకీయాల్లో మేనమేషాలు లెక్క పెట్టకుండా మంచి చెడు చూసుకుని మాట్లాడితే ప్రయోజనం ఉంటది తప్ప నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే రాష్ట్రం ప్రజలు గమనిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు బూతులు తిట్టే ఇంకా ప్రోత్సహించి ఇంకా ఎలాగే రౌడీ ప్రోత్సహిద్దాం అనుకుంటే ఈ రాష్ట్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీట్లు ఎలా పెరుగుతాయని నాకు అయితే అర్థం అవ్వట్లేదు కానీ పదకొండు సీట్లకు పరిమితాయి మీరు అసెంబ్లీకి రాకుండా అసెంబ్లీలో టైం ఎవరు మైక్ ఎవరు ప్రధాన ప్రతిపక్ష హోదా ఎవరు ఏదో కల్లిపల్లి మాటలు చెప్తున్నారు రేపు వచ్చే ఎన్నికల్లో మీరు మేనిఫెస్టోలో పెట్టేయండి అయితే ఎనభై తొమ్మిది సీట్లు ఇచ్చి అధికారంలోకి వస్తే నేను శాసనసభకు వస్తాను లేదు టెన్ పర్సెంట్ ఆఫ్ సీట్స్ రావాలి కాబట్టి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు పెరిగిన సీట్లు పెరిగిన సీట్లు పద్దెనిమిది సీట్లు నేను అసెంబ్లీకి వస్తాను మీరు మేనిఫెస్టో పెట్టి పోటీ చేయమని కోరుతూ ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించి మీరే మట్టి కాసుడు బకాసురుడు వేల లారీలు తోలుకున్నాడు దొంగళ్ల పట్టాలు ఇలా ఇన్ని మాట్లాడిన తర్వాత మనం మాట్లాడేటప్పుడు ఆ రోజు మాట్లాడిందే రికార్డు ఉండదు ఇవాళ మాట్లాడింది రికార్డు ఉండదు శాసనసభలో అయినా బయట మీరు అట్లా మాట్లాడటం డెఫినెట్ గా ఆక్షేపణీయం బాధాకరం కూడా